ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందా, లేదంటే ప్రజలకి పథకాలు
మోసం అంటలేను, ప్రజల్ని పీడిస్తున్న పాలన అంట. మోసం జనం చెప్తారు, మోసం చేశారా మోసపోయారా ప్రజలు చెప్తారు.
ఆల్రెడీ జనాలు అంటారు.
బట్ నేనేం చెప్తున్నా అంటే ప్రజల్ని పీడిస్తున్న పాలన, ప్రజల్ని అడుగడుగున పీడిస్తా ఉన్నారు. ఎవరు సంతోషంగా ఉన్నారు చెప్పండి? ఎవరన్నా ఏ సెక్టార్లో పనిచేసే వాళ్ళన్నా, ఏ రంగంలో పనిచేసే వాళ్ళైనా సంతోషంగా ఉన్నారా? రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది, బిల్డర్స్ కుదేలైపోయినారు, ఆశా వర్కర్లు రోడ్డెక్కారు, మిడ్ డే మీల్స్ అంటే మధ్యాహ్న భోజనం వంట చేసే వర్కర్స్ రోడ్డెక్కారు, అంగన్వాడీ టీచర్లు రోడ్డెక్కారు, నిరుద్యోగులను లాఠీ దెబ్బలు నిరుద్యోగులకు, అదేవిధంగా ఉద్యోగస్తులను మోసం చేసినారు. మీరు ఉద్యోగస్తులను మాయ చేసి మర్మం చేసి ఏదో ఓట్లు వేయించుకున్నారు. ఆ తర్వాత ఉద్యోగ సంఘాల వాళ్ళని కూడా పిలిపించి మీకు ఎందుకంటే దీపావళికి ఒక డిఏ ఇస్తా, మిగతా 5 డిఏలు తర్వాత ఇస్తా అని చెప్పి కాలం గడుపుకున్నారు, పబ్బం గడుపుకున్నారు. ఇవన్నీ పోగా ఇట్లా అనేక పోలీస్ శాఖ కానిస్టేబుల్స్ కూడా రోడ్డు మీదకి వచ్చినారు కదండి.
అవును,
కానిస్టేబుల్స్ కుటుంబాలు కూడా రోడ్డు మీదకి వచ్చి మరి నిరసన కార్యక్రమాలు చేసిన సందర్భాలు ఉన్నాయి.
ధర్నాలు చేశారు,
అంటే అడుగడుగునా ఈ విధంగా.
ధర్నాలు చేశారు, సస్పెండ్ కూడా చేశారు వాళ్ళని.
రెండోది, నీ కలల ప్రాజెక్టులు కట్టుకోవడానికి Revanth Reddy గారు ఆయన స్వార్థం కోసము, ఆయన అల్లుడు కోసము, ఆయన అన్నదమ్ముల కోసము భూసేకరణ చేస్తున్నప్పుడు జనాల్ని పీడిస్తున్నారు కదా మీరు. ఒప్పించి పని చేయట్లేదు, ఒప్పించి పని చేయట్లేదు. నిజంగా లగచర్లో నీకు భూమి అవసరమైతే నీ నియోజకవర్గం, నీ సొంత నియోజకవర్గం, ఎవరు కూడా జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు. మీరే ముఖ్యమంత్రి, అన్ని అధికారాలు మీకున్నాయి. వాళ్ళందరినీ పిలిపించుకొని కూర్చోబెట్టి మాట్లాడి ఒప్పించి ఎంత ఇస్తావో ఇవ్వు వాళ్ళకు, ఒప్పించి మెప్పించి భూమి తీసుకో. ఫార్మాసిటీ కడతావా, ఇంకోటి చేస్తావా, ఇంకోటి చేస్తావా, అది నీ ఇష్టం. అనవసరంగా గిరిజన రైతుల మీద
అది రెచ్చగొట్టింది మీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే అంట కదా.
లాఠీ చార్జ్ చెప్తాను, వాళ్ళు లాఠీ చార్జ్ తీసుకుపోయి జైలు వేసిండ్రు, బాగుంది. నెల రోజులు జైల్లో పెట్టారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మరి మాజీ ఎమ్మెల్యే దగ్గర పోయి, అయ్యా మమ్మల్ని పట్టించుకుంటారు ఎవరు, మా భర్తల్ని తీసుకుపోయి అందులో పడేసిర్రు, మరి మా పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళు అడిగితే, మాజీ శాసనసభ్యుడు మనసున్న మనిషి కాబట్టి వాళ్ళని పరామర్శించడానికి ఊర్లోకి పోయిండు.
మీరు అట్లా అంటారు, మరి వాళ్ళు మాత్రం రెచ్చగొట్టారు, నరేంద్ర గారు రెచ్చగొట్టారని చెప్తారు.
పరామర్శించడానికి పోతే నేను ఒక మాట చెప్తాను, ఒకవేళ ఆ మాట నిజమైతే, లగచర్లలో లాఠీచార్జీ జరిగింది ఎప్పుడు? లగచర్లలో ఉన్న రైతులను, గిరిజన రైతుల్ని జైల్లో పెట్టింది ఎప్పుడు? పట్నం నరేందర్ రెడ్డి పోయింది ఎప్పుడు? అంటే ఈ రెండు సంఘటనలు జరిగిన తర్వాతనే కదా పట్నం నరేందర్ రెడ్డి ఊర్లోకి పోయింది.
అవును,
ఊర్లోకి పోయి ఏం జరిగిందని తెలుసుకున్నాడు ఆయన. తప్పేమున్నది? ఆయన ఊర్లోకి పోతే తప్పు చేసినట్టు ఆయన 31 రోజులు జైల్లో వేసినారు.
మరి ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు ఆయన్ని? అది దేనికి అరెస్ట్ చేసినట్టు మరి?
కక్ష సాధింపు. మేము చేస్తున్న పనికి ఈయన వాళ్ళకు సపోర్ట్ చేస్తాడా?
నువ్వే పిలిపించుకో, నువ్వే మాట్లాడుకో. ఎవరు దిక్కు లేకపోతే ఏం చేసారు వాళ్ళు? తెలంగాణ భవన్కి వచ్చి కేటీఆర్ గారిని, అయ్యా మీరన్నా మాకు సపోర్ట్ చేయండి, మద్దతు తెలపండి, మమ్మల్ని కాపాడండి, మాకు సహకరించండి అని వచ్చినారు. ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ గారు స్పందించినారు. అదే కదా కక్ష ఈరోజు కేటీఆర్ గారి మీద కేసు చేయడము. మూసి అన్నారు, ప్రక్షాళన అన్నారు, చేయండి మూసి ప్రక్షాళన ఎవరు అన్నారు? కేటీఆర్ గారు ఆల్రెడీ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దాని ప్రణాళిక రూపొందించినారు. డిపిఆర్ అయింది, 31 ఎస్టీపీలు అయినాయి. ఆయన పలుమార్లు చెప్పిండు 36,000 కోట్లతోని పని అయిపోతుంది, ఆల్రెడీ ఎస్టిమేషన్ రెడీ ఉంది, డిపిఆర్ రెడీ ఉంది, ఏమేం చేయాలన్నా కూడా ఆ పనులు ఏం చేయాలి, ఎంతవరకు వచ్చినాయి చాలా స్పష్టంగా చెప్పినారు. దీన్ని ఒప్పుకోకపోగా 1,50,000 కోట్లు అంటే ఎవరికైనా అనుమానం రాదా అండి?
ఇది ఢిల్లీ పెద్దలకి ముడుపులు ఇవ్వడం కోసం అంటారా?
అంతే కదా. ఇప్పుడు వాళ్ళకి ఏఐసిసికి డబ్బులు పంపంది Revanth Reddy కి కుదరదు. ఎందుకంటే పిసిసి అధ్యక్షుని ఉన్నప్పటి నుంచే మూటలు మోయడం అలవాటైపోయింది. ఇప్పుడు ఆయనకు అధికారం, ఆయన ముఖ్యమంత్రి చేసిందే అందుకు అనేక మంది సీనియర్ నాయకులను పక్కన పెట్టి, అంతే కదా. ఈ రాష్ట్రంలో అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. 12 పోర్ట్ఫోలియోలు చేసిన ఏది నాయకులు కూడా ఉన్నారు. అట్లాంటి క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టి ఏ పార్టీ నుంచో ఇందులోకి వచ్చి అలగ్న వాళ్ళ పార్టీ మంత్రియే చెప్పారు, 50,000 కోట్లు ఇచ్చి 500 కోట్లు ఇచ్చి పిసిసి పదవి తీసుకున్నాడని ఏదో చెప్పారు వాళ్ళే.
అంటే kcr ని ఎదుర్కోవాలంటే Revanth Reddy ఒక్కడైతే ఎదుర్కొంటానని అన్నారు.
అంటే పిసిసి kcr ని ఈయన ఎంత అండి నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న నాయకులు kcr గారిని ఎవరు తిట్టలేకపోయారు కదా డైరెక్ట్.
ఇప్పుడు Revanth Reddy అడ్డిమారి గుడ్డి దెబ్బ లెక్క ముఖ్యమంత్రి అయింది తప్ప kcr స్థాయికి సరిపోడు ఆయన, kcr స్థాయికి సరిపోడు. అందుకే kcr గారు కూడా ఈ బచ్చాతో నేను మాట్లాడేది ఏంది, అంతే కదా.
అందుకే బయటికి రావట్లేదు అంటారా?
అందుకే, ఎందుకంటే నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు, ఆలోచనలే మోసాలు. రెండోది చరిత్ర రూపుమార్పుతా, చరిత్ర రూపుమాపుతా, ఆనవాళ్ళు లేకుండా చేస్తాడు.